శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం వాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర అధ్యయన కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం ఎనభైవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకరసరూపిణి స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతతి. శ్లోకం పూర్వార్ధంలో మూడు నామాలున్నాయి, ఉత్తరార్ధంలో ఒకే నామం, పదహారు అక్షరాలు. చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకరసరూపిణి స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతతి. చితి ప్రథమం, తత్పదలక్ష్యార్థ ద్వితీయం, చిదేకరసరూపిణి తృతీయం, స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతతి చతుర్థం. చతుష్పది అయం శ్లోక. చితి, చితి అంటే ఏమిటి? దగ్ధం చేసేది. సమస్త దోషాలను దగ్ధం చేసి అద్భుతమైన జ్ఞానానందాన్ని కలిగించే శక్తి స్వరూపిణి అమ్మవారు. అజ్ఞాన తమస్సును దగ్ధం చేసేస్తారు. జ్ఞానలవ దుర్విదగ్ధ, స్వల్పమైన జ్ఞానం ఉన్నా కూడా అజ్ఞానం తొలగిపోతుంది. అసలు జ్ఞానం అంటే ఏమిటి, అజ్ఞానం అంటే ఏమిటి? దేహం వేరు, దేహి వేరు తెలుసుకోవడం జ్ఞానం. రెండు ఒకటే అనుకోవడం అజ్ఞానం. దేహంలో ఉండే దేహి ఆత్మ, దేహం వేరు. దేహాలు పోతుంటాయి, వస్తుంటాయి. దేహి మాత్రం శాశ్వతంగా ఉంటాడు. భగవద్గీతలో సాంఖ్యయోగంలో చెప్తారు కదా, ఆత్మ శాశ్వతం, పరమాత్మ యొక్క అంశ కనుక. ఆ విషయం తెలుసుకోవడం జ్ఞానం, తెలియకపోవడం అజ్ఞానం. ఇక్కడ చితి అంటే ఏమిటి? అజ్ఞానాన్ని దగ్ధం చేసి జ్ఞానాన్ని కలిగించే జ్ఞానానంద స్వరూపిణి అమ్మవారు. తత్పదలక్ష్యార్థ. తత్పదం ఏమిటి? తత్పదం అంటే తత్వమసి. సామవేదం ఛాందోగ్యోపనిషత్తులో ఒక మహావాక్యం ఉంది. తత్ త్వం అసి. తత్ ఆ పరమాత్మతత్వమే, త్వం అసి నీవై ఉన్నావు. నీలో ఉన్న ఆత్మ ఎవరో కాదు, ఆ పరమాత్మయే అని తెలుసుకోవడం తత్వమసి. ఇది తత్పద లక్ష్యార్థ. తత్పదం అంటే తస్యాః పదం, తత్పదం. అమ్మవారి యొక్క స్థానం ఏమిటి? మణిద్వీపం. ఆ మణిద్వీపం యొక్క మణిద్వీపమే లక్ష్యంగా మన ప్రయాణం కొనసాగాలి. లలితా సహస్రనామాలను పారాయణ చేసేవాళ్ళు, విన్నవాళ్ళు, అధ్యయనం చేసేవాళ్ళు అందరూ కూడా మణిద్వీపం చేరతారు, అందులో సందేహం లేదు. అందుకు ఇదే ఈ నామమే మనకు సాక్ష్యం. తత్పద లక్ష్యార్థ. తత్పదం ఆ అమ్మవారి యొక్క స్థానము మణిద్వీపము, అదే లక్ష్యముగా మనం ప్రయాణం సాగించాలి కనుక తత్పద లక్ష్యార్థ. అలాంటి లక్ష్యాన్ని అమ్మవారు అనుగ్రహిస్తారు. చిదేక రసరూపిణి. చిత్ ఏక రస రూపిణి. రస అంటే ఏమిటి? రస్యతే ఇతి రస, వ్యాపించేది రసం, మనోభావన. ఇక్కడ అద్భుతమైన భక్తి భావన జ్ఞానంతో కలిసినప్పుడు ఎంత ఇంకా ఎంత బాగుంటుంది. అతను జ్ఞాని, భక్తిభావం కలిగిన వాడు. స్వర్ణ పుష్పానికి సౌరభం అబ్బినట్టు ఉంటుంది. బంగారంతో తయారు చేసిన పుష్పానికి పరిమళం అబ్బితే ఎంత బాగుంటుంది. అదే ఇది అద్భుతమైన భావన. చిత్ ఏక రస రూపిణి. జ్ఞానానందమనే రసాన్ని, ఆ వ్యాపకతత్వాన్ని అనుగ్రహిస్తారు గనక అమ్మవారు చిత్ ఏకరసరూపిణి, జ్ఞానానంద స్వరూపిణి. ఆ జ్ఞానమనే అద్భుతమైన వ్యాపకతత్వాన్ని, జ్ఞానం యొక్క వ్యాపకతత్వాన్ని మనకు అనుగ్రహిస్తారు కనుక చిత్ ఏకరసరూపిణి. అమ్మవారి స్వరూపమే చిదేకరసం, జ్ఞానానంద స్వరూపం. స్వ ఆత్మ ఆనంద లవీభూత బ్రహ్మాది ఆనంద సంతతి, సంతతి అంటే సముదాయం. ఏమిటి సముదాయం? ఆనంద సంతతి, ఆనందముల సముదాయం. ఏమిటి ఆనందముల సముదాయము? బ్రహ్మాది దేవతల ఆనందముల సముదాయము. బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు, దిక్పాలకులు వీళ్ళు అమ్మవారిని చూస్తూ పొందే ఆనందం సామాన్యమైనది కాదు, బృహత్తరమైన ఆనందం. కానీ ఆ ఆనందం అమ్మవారి దగ్గర ఉండి శ్రీచక్రాన్ని అర్చించి అమ్మవారి యొక్క అమ్మవారి యొక్క రూపాన్ని ఆజ్ఞాచక్రంలో ధ్యానం చేస్తూ సహస్రనామాలు జపించే జపించేవాడికి, ఆ సాధకులకు, ఆ వ్యక్తికి కలిగే ఆనందం వీటిని అధిగమించింది. అదే ఆత్మానందం. మనలో ఆత్మరూపంలో ఉన్నారు అమ్మవారు. యా దేవీ సర్వభూతేషు ఆత్మరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని దేవతలు ప్రార్థించారు అమ్మవారిని, మహిషాసురమర్దిని అమ్మవారిని. అటువంటి విశేషమైన తత్వం కలిగిన వారు అటువంటి ఆత్మస్వరూపిణి అమ్మవారు. ఆ ఆత్మస్వరూపిణి అయిన అమ్మవారిని దర్శిస్తే ఎంత ఆనందం కలుగుతుంది, సామాన్యమైనది కాదు. స్వ ఆత్మానంద, తనలో కలిగే ఆత్మానందము ముందు లవీభూత బ్రహ్మాద్యానంద సంతతి, స్వల్పమైపోయినటువంటి బ్రహ్మాది దేవతల ఆనందాలు. అంటే బ్రహ్మాది దేవతలు అమ్మవారిని చూస్తూ పొందే ఆనందం ఆనందం కంటే ఇంకా బృహత్తరమైనది, ఉత్కృష్టమైనది, ఆ ఆనందాలను అధిగమించింది ఆత్మానందం. ఎవరికి వారు తమలో ఆత్మస్వరూపిణిగా ఉన్న ఆ పరాశక్తి స్వరూపిణిని ధ్యానం చేస్తే కలిగే ఆనందం బ్రహ్మానందానికి బ్రహ్మానందాన్ని అధిగమించింది. బ్రహ్మానందం అంటే బ్రహ్మాది దేవతలు పొందే ఆనందం అని. బ్రహ్మాది దేవతలు పొందే అద్భుతమైన ఆ ఆనందాన్ని అధిగమించినటువంటి ఆత్మానందం అమ్మవారు కలిగిస్తారు కనుక. ఎలా కలిగిస్తారు? మనలో ఆత్మస్వరూపిణిగా ఉన్నారు కనుక. అలాంటి అమ్మవారికి నమస్కారం అని చెప్పారు వశిన్యాది వాగ్దేవతలు. స్వాత్మానంద లవీభూత బ్రహ్మాది ఆనంద సంతతి. లవీభూత అంటే అల్పంగా చేయబడింది. మనలో కలిగే ఆనందం ముందు బ్రహ్మాది దేవతలు పొందే ఆనందములు అల్పముగా చేయబడ్డాయి. అటువంటి విశేషమైన ఆనందాన్ని కలిగిస్తారు కనుక అమ్మవారిని అలా స్తుతించారు. ఓం ఐం హ్రీం శ్రీం చిత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చిత్ తత్పదలక్ష్యార్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చిదేకర స్వరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్వాత్మానందరవీభూత బ్రహ్మాద్యానంద సంతత్యై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. స్వస్తి.